Praise lord. అందరూ బాగున్నారా? మీరు చేస్తున్న ప్రార్థన బట్టి, దేవుని కృపను బట్టి నా దీన సంఘం, దీన కుటుంబం నేను క్షేమంగా ఉన్నాము. అందుని బట్టి ప్రభు నామానికి మహిమ కలుగుగాక. ఈ దినం ప్రార్థన చేసుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. ప్రేమి నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం ప్రభు నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడి ప్రభు నీ నామానికి మహిమ తెచ్చుకోమని మా కొరకు త్వరలో రాబోతున్నా నజరేయుడైన నామములో మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మరి పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తన గ్రంథం 92వ అధ్యాయము 12వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ఈరోజు ఈ యొక్క వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నీతిమంతులు ఖర్జూరపు వృక్షం వలె మొవ్వవేయుదురు, లెబానోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. 13వ వచనం కూడా, యెహోవా మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణంలో వర్ధిల్లుదురు. దేవుడి మాటలు దీవించునుగాక. ఈ యొక్క మాటలు మన హృదయాలు దేవుడు ఫలింపచేయునుగాక. ఆమేన్. నీతిమంతులు ఖర్జూరపు వృక్షం వలె మొవ్వ వేస్తారు. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనకు లోబడి ఆయన చిత్తాన్ని నెరవేరుస్తారో వారి జీవితాల్లో దేవుడు గొప్ప మేలు చేస్తామంటున్నాడండి. మరి పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఆదికాండంలో చూసుకున్నట్టయితే అబ్రహాము, సారాయి వాళ్ళకి పిల్లలు లేరు. వారు ఎన్నో సంవత్సరాల నుంచి పిల్లలు లేకుండా ఉన్నారు. సారా గర్భం మృతతుల్యం అయిపోయింది. అయినప్పటికీ కూడా ప్రభు వాగ్దానం చేశాడు అబ్రహాంకి, ఏమనంటే నీకు తప్పకుండా నేను గర్భఫలాన్ని ఇస్తాను, నీకు ఇచ్చే సంతానము ఆకాశంలోని నక్షత్రాలు ఎట్టి విధంగా ఉన్నాయో వాటిని లెక్క పెట్టగలవా, వాటికి మించిన విధంగా నేను నీకు సంతానం కలుగజేస్తాను. భూమి వైపు కిందకు చూడు, ఇసుకలో రేణువులు ఉన్నాయి, ఆ రేణువులు లెక్క పెట్టగలవా, వాటికని విస్తారంగా నీ సంతానం కలుగజేస్తాను అని చెప్పాడు. వాళ్ళు ముసలి తన్నమందండి, వాళ్ళని దేవుడు ఆశీర్వదించాడు. అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేసిన ఎన్నో సంవత్సరాలకి 99 ఏళ్ళప్పుడు అబ్రహాంకి ఇస్సాకు జన్మిస్తాడు. నిజంగా ఆ యొక్క సారా అనుకుంటుంది, నా విషయమే ప్రతి ఒక్క స్త్రీలు నవ్వుకుంటారు, ఎంత ఈ వయసులో నేను బిడ్డను కన్నానని చెప్పి తెలిస్తే నవ్వుకుంటారు. ఈ రోజుల్లో కూడా చాలామంది చాలా సంవత్సరాల తర్వాత ఒక బిడ్డ పుట్టే గ్యాప్ వచ్చినప్పుడు మళ్ళీ గర్భిణీ ధరిస్తే వాళ్ళంతా సిగ్గుపడుతూ ఉంటారు. అట్టి విధంగా సారాయి కూడా అనుకుంటూ ఉంది, నాకు కూడా నా విషయం వినివారళ్ళు కూడా నవ్వుకుంటారు అని చెప్పి. కానీ దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేస్తారు. నీతిమంతులుగా ఉన్నారు. ఒకానొక సమయంలో ఎండవేళలో మమ్మీ గృహం దగ్గర ఉన్నప్పుడు మరి ప్రభు దూతలు వచ్చినప్పుడు వారింటికి పిలిపించుకొని ఆతిథ్యం ఇచ్చారండి. చక్కగా మరి ఆ యొక్క సారాయి మెత్తని పిండి తీసుకొచ్చి 3 మానికల పిండి తీసుకొచ్చి రొట్టెలు చేసి చక్కగా కూర వండి వాళ్ళకి భోజనం పెట్టినప్పుడు తన భోజనం తిని దేవదూతలు వాళ్ళని ఆశీర్వదిస్తాయి. నేటికి మళ్ళీ మేము ఈ సంవత్సరానికి వచ్చేసరికి ఋతువుట నీకు మరి సారాయి కుమారుని కనిస్తుంది అన్నప్పుడు సారాయి నవ్వుకుంటుంది. నవ్వుకున్నప్పుడు ఆ దూతలు అంటారు, ఎందుకు నవ్వుకుంటున్నావు అంటే, భయపడి నేను నవ్వలేదంటే, లేదు నువ్వు నవ్వావు, అయినా సరే నీకు నేను కుమారుణ్ణి ఇస్తానని దేవుడు చెప్పాడు వాళ్ళ ద్వారా. మరి మనం నవ్వినా సరే, ఎగతాళి చేసినా కొన్నిసార్లు మనం ఎవరికైనా మేలు చేయాలనుకున్నాం అనుకోండి, వాళ్ళు మనల్ని ఏదైనా మనం చేస్తాం అనుకున్న మేలు మనం మానేస్తాం. కానీ దేవుడు ఆమె నవ్వినా ఆమె ఏమన్నా సరే దేవుడు ఒక్కసారి మనకు ఒకటి ఇస్తాను అనుకున్నప్పుడు ఆయన వెనుదిరగడండి. ఆయన మనుషుడు కాదండి, మానవుడు కాదండి, ఆయన గొప్ప దేవుడు. ఆయన ఎంతో మంచి దేవుడు అండి మన దేవుడు. ముసలితనమందు వాళ్ళకి మంచి కుమారుని ఇస్సాకునిచ్చాడు. ఇస్సాకు ద్వారా వేవేల వేవేల విస్తారంగా సంతాన అభివృద్ధి కలిగినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాను. నిజంగా ఆ యొక్క మరి బిడ్డను పొందుకోవడానికి అబ్రహాము ఎంతగా దేవుడికి లోబడ్డాడో, నిజంగా ఎంతగా ఆయన కన్నులు పైకెత్తి చూశాడో, అబ్రహాము విశ్వాసం ఉంచగా సారా గర్భం దేవుడు తెరిచాడండి. కన్నులెత్తి చూస్తున్నాను నీ వైపు నా యేసయ్యా, సహాయం అన్నది నాకు నీ చెంత దొరుకునని. కన్నులెత్తి చూస్తున్నాను నీ వైపు నా యేసయ్యా, సహాయం అన్నది నాకు నీ చెంత దొరుకునని. నీవు కలుగ చేసితివయ్యా సర్వ సృష్టి నీ మాట చేత, నీవు కలుగ చేసితివయ్యా సర్వ సృష్టి నీ మాట చేత. నీ మాట నేను నమ్మెను, నీ మీద ఆశ ఉంచను. నీ మాట నేను నమ్మెను, నీ మీద ఆశ ఉంచను. అబ్రహాము విశ్వాసముంచగా తెరిచినావు సారా గర్భము, ఇచ్చినావు పుత్ర ఫలమును, నిలిపినావు వాగ్దానమును. అబ్రహాము విశ్వాసముంచగా తెరిచినావు సారా గర్భము, ఇచ్చినావు పుత్ర ఫలమును, నిలిపినావు వాగ్దానమును. నమ్మదగిన దేవుడవని నిన్ను నేను నమ్ముకున్నానయ్యా, నమ్మదగిన దేవుడవని నిన్ను నేను నమ్ముకున్నానయ్యా. నన్ను సిగ్గుపరచవు నీవు, నా కొండ కోటవు నీవు, నన్ను సిగ్గుపరచవు నీవు, నా కొండ కోటవు నీవు. కన్నులెత్తి చూస్తున్నాను నీ వైపు నా యేసయ్యా, సహాయం అన్నది నాకు నీ చెంత దొరుకునని. అబ్రహాం కన్నులెత్తి యేసయ్య వైపు చూశాడండి. ఈరోజు నువ్వు కూడా కన్నులెత్తి యేసయ్య వైపు చూడు. నీకు ఏది కావాలంటే యేసు అది ఇస్తాడు. ముసలితనమందు దేవుడు ఏం చేస్తున్నాడు? ఖర్జూర వృక్షం వల్లే మొవ్వ వేశారు వాళ్ళు. అదంతగా ఆత్మీయంగా దేవుడు దీవించాడు. వారి గర్భఫలం లోటుగా ఉంటే దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడు. ఈరోజు నీకు ఏది లోటుగా ఉంది? నీకు ఉద్యోగం లోటుగా ఉందా? లేకపోతే నీ వివాహం లోటుగా ఉందా? నీ గృహం లేదని లోటుగా ఉందా? అప్పులనే లోటులో ఉన్నావా? ఆర్థిక పరిస్థితులను లోటులో ఉన్నావా? ఏ లోటైనా దేవుడు నీకు తప్పకుండా తీరుస్తాడు. ఆయన మనం నమ్ముకున్న దేవుడు మనల్ని సిగ్గుపరిచే దేవుడు కాదు. అదే విధంగా చూసుకున్నట్టయితే మరి జకరియా ఎలిజబెత్ వారు కూడా మరి చూసుకున్నట్టయితే వాళ్ళు ముసలితనం మందు ఉన్నారండి. వాళ్ళకి పిల్లలు ఎన్నో సంవత్సరాలు, వాళ్ళు వృద్ధులు. ఆ వృద్ధులను కూడా దేవుడు ఆశీర్వదించాడు. చక్కనిగా వాళ్ళకి యోహాన్ని ఇచ్చాడండి. మంచి మరి సువార్త ప్రకటించే బిడ్డని దేవుడు వారికి అనుగ్రహించాడు. వాళ్ళు కూడా ముసలితనమందు వాళ్ళు చిగురించారు. దేవుని యందు భయభక్తులు కలిగి సకల విధమైన ఆజ్ఞలు చొప్పున వాళ్ళు నడుచుకున్నారు. వారు నిరపరాధులుగా ఉన్నారని దేవుడు చెప్తున్నాడు. అటువంటి సాక్ష్యం మనం పొందుకుంటున్నామా? ఈమె యథార్థవంతురాలు, ఈమె యథార్థవంతుడు అనే సాక్ష్యం మన సంఘంలో ఉందా? మన కుటుంబంలో ఉందా? మన వ్యక్తిగతంగా మనకు సాక్ష్యం ఉందా? ఈరోజు నీవు నేను మనం పరిశీలించుకోవాలి. మన సాక్ష్యం చల్లారిపోయిందా? మన సాక్ష్య జీవితాలు లేవా? క్రైస్తవులైన మనకు ఒక సాక్ష్యం ఉండాలండి. మన సాక్ష్యం బట్టి అనేక మందికి మనం సువార్త చెప్పాలి. నేను పలానా స్థితిలో ఉన్నాను, దేవుడు నన్ను రక్షించుకున్నాడు అని చెప్పి మన సాక్ష్యం ద్వారా అనేక మందిని ప్రభువులోకి నడిపించాలి. ఈరోజు దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నీతి మంతులు మరి ఖర్జూరపు వృక్షం వల్లే మొవ్వ వేస్తారు అంటున్నారు. ఎవరైతే ఆత్మీయంగా ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు అన్ని విషయాలు కూడా మొవ్వ వేస్తారు, అన్ని విషయాలు కూడా ఆశీర్వదింపబడతారు. వారు ఏ వ్యాపారం స్టార్ట్ చేస్తే దాంట్లో వాళ్ళు సక్సెస్ అవుతారు. ఏ ఉద్యోగం కోసం ఎదురు చూస్తారో దాన్ని వాళ్ళు పొందుకుంటారు. ఏ వ్యాపారం కోసం వాళ్ళు ఎదురు చూస్తారో ఆ వ్యాపారంలో వాళ్ళు విజయాన్ని పొందుకుంటారు. వాళ్ళు ఎందులో అడుగు పెట్టినా వాళ్ళు చేయని దేవుడు తలగా ఉంచుతాడండి. అలా ఉంచాలంటే మనం ఏం చేయాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన చిత్తానుసారంగా మనం జీవించాలి. ఆయనకు లోబడినప్పుడు దేవుడు తప్పకుండా మనకి మేలు చేయకుండా ఊరకుండే దేవుడు కాదమ్మా. దేవుడు మేలు చేయకుండా ఉండేవాడు కాదు. ప్రియ సహోదరుడా, నువ్వు మొరపెడుతున్నావా? నువ్వు నిజంగా మొరపెడితే మన దేవుడు జీవము కలిగిన దేవుడు మన మొర ఆలకిస్తాడు. ఆయన మౌనంగా ఉండేవాడు కాదమ్మా. నిజముగా మొరపెట్టినా దేవుడాలకింపకుండునా? సహనముతో కనిపెట్టినా సమాధానమీయకుండునా? జీవము గల దేవుడు మౌనముగా నుండునా? జీవము గల దేవుడు మౌనముగా నుండునా? తన పిల్లల కాయన మేలు చేయకుండునా? తన పిల్లల కాయన మేలు చేయకుండునా? నిజముగా మొరపెడితే దేవుడు తప్పకుండా మేలు చేస్తాడు. నీతి మంతులు ఖర్జూరపు వృక్షం వల్లే మొవ్వ వేస్తారని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ముసలితనమందు అబ్రహాం చిగురించాడు. అదేవిధంగా మరి జకరియా ఎలిజబెత్ వాళ్ళు కూడా ముసలితనమందు బిడ్డను పొందుకొని చిగురించారు. ఈరోజు ఆత్మీయ జీవితంలో గుడ్డివారుగా ఉన్నామేమో, ఆత్మీయ బిడ్డలు మరి మనం ప్రభువుని అడుగుదాం. మనం ఆత్మీయ బిడ్డలతో మనము ప్రభు సన్నిధిలో, ప్రభు సంఘంలో మనం వృద్ధిల్లుదాం. మన శరీరానుసారంగా బిడ్డలున్నా మనకు ఆత్మీయ బిడ్డలు కావాలండి. నశించిపోతున్న ఆత్మల పట్ల మనం భారం కలిగి ఒక్క బిడ్డనైనా ప్రభు కొరకు మనం నడిపించాలి. ఒక బిడ్డనైనా మనం పొందుకోవాలమ్మా. దేవుడు నీతిమంతుల పక్షాన వ్యాజ్యమాడే దేవుడు ఈరోజు ఎవరైతే ఆయన పని వారు చేస్తారో వారి ఇంట్లో ఏది లోటు ఉందో దేవుడు తీరుస్తాడు. మొదటగా నా పని మీరు చేయండి, నీ పని నేను చేస్తాను. మనకు అక్కరగా ఉన్నవి ఏంటో ప్రభువుకి తెలుసు గనక మన అక్కరతలు అవసరతలు అన్నీ కూడా ప్రభు చేతికి మనం అప్పచెప్పుకొని, ప్రభువా నాయన మరి ముసలితనం మందు వారు చిగురించారు, నీతి మంతులు ఖర్జూరపు వృక్షం వల్ల మొవ్వ వేస్తారు నా ప్రభా, నీతి మంతులుగా మమ్మల్ని మార్చేయ, నీతి మంతులుగా మేము జీవించాలయ్యా, నీతి మంతులుగా మేము ఒక సాక్ష్యాన్ని సంపాదించుకోవాలి, అటువంటి కృప మాకు దయచేయమని ప్రభు పాదాలు పట్టుకొని బ్రతిమలాడదాం. అట్టి కృప అటువంటి వాగ్దానం మన జీవితంలో దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన మాటలు మా హృదయాలు నీరు కట్టి ఫలింపు చేసి నీ నామాన్ని మహిమ తెచ్చుకోమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన నామములో మనములు అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. Praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.